భువనగిరి జిల్లా కేంద్రంలో మదర్ డైరీ చిల్లింగ్ కేంద్రంలో అక్రమాలు జరిగిన సంగతి తెలిసిందే. ఇక నుండి అలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా చూసుకుంటామని వెల్లడించిన అధికారులు. భువనగిరి జిల్లా కేంద్రంలో మదర్ డైరీ మిల్క్ చిల్లింగ్ కేంద్రంలో అక్రమాలు జరిగాయి. కేంద్రానికి పాడి రైతుల నుండి పాలు సేకరిస్తారు. డైరీ నిబంధనల ప్రకారం ఉదయం, రాత్రి పాలకు వేరువేరుగా ఎన్ని శాతాన్ని లెక్కిస్తారు. దాని ప్రకారమే పాల రేట్లు నిర్ణయించి రైతులకు చెల్లింపులు జరుగుతాయి. ఈ విషయంలో కొన్ని వార్తల్లో వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. నిబంధనలు ఉల్లంఘించి పనిచేసిన డైరీకి సంబంధించిన అన్ని విషయాలు కొంతమందికి షోకోజ్ నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జిగా వచ్చిన సూపరింటెండెంట్ ఇప్పటి నుండి ఎలాంటి అవకతవకలు లేకుండా చూడడమే మదర్ డైరీ మిల్క్ ఆదేశ అనుసారం పనిచేస్తామని తెలియజేశారు.
పేరు చైతన్య. ప్రజెంట్ నేను భువనగిరి ఇన్ఛార్జ్ మేనేజర్గా ఉన్నాను. ఆలేరు నుంచి ఇన్ఛార్జ్ మేనేజర్గా ఇక్కడ చేయమని నాకు అధిష్టానం నుంచి, ఆఫీస్ నుంచి మాకు లెటర్ వచ్చింది. సో దాని ప్రకారం ప్రజెంట్ నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను.
ఇన్ఛార్జిగా ఇప్పుడు వచ్చారు. ఇంతకుముందు సారు
ఇంతకుముందు రవీందర్ సార్ ఉండేది. ప్రజెంట్ నాకు ఇన్ఛార్జ్ ట్రాన్స్ఫర్ కాదు, ప్రజెంట్ సస్పెన్షన్లో ఉన్నారు.
ఆ సార్ కూడా ట్రాన్స్ఫర్ అయ్యిండ్రా?
దాని మీద మేనేజ్మెంట్ ఎంక్వైరీ చేసి దాని మీద తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
రైతులకు న్యాయం చేస్తారా మరి మీరు?
చేస్తున్నాం. దాని ప్రకారంగా దానాలో 50 సబ్సిడీ ఇస్తాం. మెడిసిన్ మీద కొన్ని మెడిసిన్స్, అన్ని మెడిసిన్స్ మీద సబ్సిడీ ఇస్తున్నాం. గడ్డి జొన్నల మీద కూడా సబ్సిడీ అనేది ఇస్తున్నాం.
డబ్బులు ఎట్లా వస్తాయి?
డబ్బులు ప్రతి 15 రోజులకి పేమెంట్ ఉంటుంది. ప్రజెంట్ ఒక 25 డేస్ బిల్లు డిలే ఉంది. అది సమ్మర్ కల్లా తొందరగా 15 డేస్ పేమెంట్ అనేది వస్తూ ఉంటుంది.
కొన్ని పేపర్ల వాస్తవమా అవాస్తవమా అంటారు.
అది దాని మీద అయితే నాకు ఇంకా అవగాహన అయితే తెలియదు, దాని మీద అయితే నాకు అవగాహన లేదు.
ట్రాన్స్ఫర్ ప్రకారం ఇన్ఛార్జిగా వచ్చారు.
ట్రాన్స్ఫర్ ఇన్ఛార్జిగా మాత్రమే నేను ప్రజెంట్ తీసుకున్నాను. ఈడ రెగ్యులర్ డ్యూటీస్ డిస్టర్బెన్స్ కావద్దన్న ఉద్దేశంలో మేనేజ్మెంట్ ఇన్ఛార్జిగా ఇచ్చారు.
ఎంతమంది పనిచేస్తారు ఇలా?
ప్రజెంట్ 12 మంది దాకా ఉన్నారు.
అలా రెగ్యులర్ పోస్ట్ ఉందా ఎవరన్నా?
రెగ్యులర్ పోస్ట్ 11 మంది దాకా ఉన్నారు.
పర్మనెంట్
పర్మనెంట్.
ఇన్ఛార్జిగా ఎవరన్నా వచ్చే అవకాశం ఉందా ఇక్కడ? లేరుగా మరి.
అర్థం కాదు.
ఇక అంతమంది స్టాఫ్ లేరుగా.
వస్తారు వాళ్ళు. మేనేజ్మెంట్ ప్రజెంట్ డెసిషన్ తీసుకొని ఇంకొక 2-3 డేస్లో ఫుల్ మెంబర్స్ని ఇక్కడ వేయడం జరుగుతుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.